Kalyandurg పట్టణంలోని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం ప్రజావేదిక నందు నేడు మహిళా శక్తి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగు ప్రొఫెషనల్ అధ్యక్షురాలు తేజస్విని హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు, మహిళలను అభివృద్ధి చేసే పథకాలు చంద్రబాబు నాయుడు ఎన్నో ప్రవేశపెట్టాడని, రాబోయే రోజుల్లో మహిళలు అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ సందర్భంగా వారు పిలుపునిస్తూ సూపర్ 6 పథకాలను మహిళలకు వివరించారు. అనంతరం మాట్లాడిన సురేంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రగతి కోసం, మహిళల అభ్యున్నతి కోసం ఈసారి కళ్యాణదుర్గం నుంచి తనను గెలిపించాలని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును చేసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్దామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ కళ్యాణదుర్గం వైసీపీ అభ్యర్థి తలారి రంగపై అమిలినేని సురేంద్రబాబు సూటి వ్యాఖ్యలు చేశారు. వ్యక్తిగత విమర్శలు వద్దు, ఏదైనా అభివృద్ధిలో పోటీ పడాలంటూ ఆయన ఈ సందర్భంగా ఆయనకు తెలిపారు.
పార్లమెంట్ ఎంపీ గారు మీది కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మీ పార్లమెంట్లోకి వచ్చే నియోజకవర్గమే, కానీ మీరు ఎంపీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు అభివృద్ధి చేయలేదు అని కళ్యాణదుర్గం ప్రజలు అడగాలి. మీరు ఈ రోజు ఎమ్మెల్యేగా కళ్యాణదుర్గం ప్రజల దగ్గరికి మీరు
వాళ్ళ కుటుంబం మొత్తాన్ని కూడా చదివించి వాళ్ళని కూడా తరతరాలుగా అద్భుతమైన కుటుంబంగా తీర్చిదిద్దింది. అది చంద్రబాబు నాయుడు గారి కళ. ఈ రోజు బిడ్డలు గనక మంచి భవిష్యత్తు లేకపోతే అందరికన్నా ఎక్కువ బాధపడేది తల్లులు, అవునా కాదా? అటువంటి ఎంతో మంది తల్లులని ఆ బాధ నుంచి బయటకు పడేయాలంటే అది మీ చేతుల్లోనే ఉంది, మీరు ఎన్నుకోబోయే నాయకుడి చేతుల్లోనే ఉంది. అయినా మేము చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయాలి? మన మహిళలకంటూ ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు కదా, అక్కలు చెల్లెమ్మలు అని. సొంత చెల్లెమ్మని మాత్రం పిలవరు కానీ మనందరం అక్క చెల్లెళ్ళం అవుతామంట. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అసలు మనకి ఏం చేశారు? ఒకప్పుడు ఆడపిల్ల అంటే పుట్టింది, పెరిగింది, 10వ తరగతి దాకా చదివించాం, తర్వాత పెళ్లి చేసాం, వాళ్ళ బిడ్డలు పెంచుకుంది, వాళ్ళ జీవితంలోనే తన ఆనందాన్ని చూసుకుంది, అంతే. ఇంతవరకే ఉండే ఆడపిల్ల జీవితాన్ని, మహిళల జీవితాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో నేను చెప్పమంటారా? ఎంత ముందు చూపు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్ల పుడితే భారం అనుకునే రోజుల్లో ప్రతి కుటుంబానికి ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి పుట్టినట్టు అని చెప్పి ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు అందించి నేను మీ భవిష్యత్తుకు నేను బాధ్యత అని భరోసా ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆస్తిలో సమాన హక్కు.
కాలం మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఎందుకంటే ఈ రోజు మీ నారీమణులంతా, మహిళలంతా ముఖ్యంగా ఎప్పుడు ఓటేద్దామా, ఎప్పుడు 40 రోజులు అవుతుందా అని ఎదురు చూస్తున్న రోజు రాబోతుంది. ఖచ్చితంగా ఈ రోజు మనమందరం కూడా ఆలోచించాల్సిన విషయం చాలా ఉన్నాయి. మనకు రావాల్సిన పథకాలన్నీ అందరూ వివరించారు. మరి నేను వివరిస్తే కూడా అంత బాగుండదు. మన సూపర్ 6 పథకాల గురించి అందరికీ అన్ని విషయాలు తెలియజేస్తారు మన నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ ఇంటింటికి వచ్చి తెలియని వాళ్ళకి. అలాగే మీరు అనుకుంటానట్టు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం రాబోయే రోజుల్లో మంచి నియోజకవర్గంగా రాష్ట్రంలో మహిళలందరూ కూడా మంచి రహదారులు ఉంటాయని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకు ముఖ్యంగా ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, నాయన మాకు చెరువు నీళ్ళు ఎప్పుడు వస్తాయి, ఎలా ఇస్తారు అని. ఖచ్చితంగా చెప్తున్నా, మీ చెరువులన్నింటినీ కూడా నీళ్లు 2.5 సంవత్సరాల్లో వస్తాయి, 2.5 సంవత్సరాల్లో వచ్చి తీరుతాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈ మధ్య ఒక ఆయన పెద్ద మనిషి మన నియోజకవర్గ నాతో పాటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక ఆయన పెద్ద మనిషి ఈ రోజు ఆయన మనకి 4.5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని ఈ పార్లమెంట్ ఆయన ఎంపీగా ఉన్నారు. ఈ పార్లమెంట్ గా ఎంపీగా ఉండి ఆయన ఏ రోజు కూడా ఈ కళ్యాణదుర్గం గురించి పట్టించుకోని రోజు లేదు. కానీ ఈ నిన్ననే ఆయన ఏదో మాట్లాడాడు, కుక్క ఏం పని చేస్తుందమ్మా తల్లి, కుక్క ఏం పని చేస్తుంది చెప్పండి? విశ్వాసంగా ఇంట్లో ఉంటుంది, కుక్క విశ్వాసంగా ఇంట్లో ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఈ నియోజకవర్గంలో నాకు తెలుసో తెలియకో, అంటే ఈ రోజు మీ అభ్యర్థిగా ఉన్నా, ఇది అభ్యర్థి కాకముందు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కనీసం 1200 మంది ఎంప్లాయీస్ ఉంటూ 6000 మంది ఏదో రకంగా వాళ్ళు మా కంపెనీ నుంచి లబ్ధి పొందుతున్నారు. అంటే వాళ్ళ ఉద్యోగ అవకాశాలు వాళ్ళ కంపెనీలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, మీరు ఇలా చేస్తున్నారు, కుక్కకి ఆవు అంటారు. ఆవు అందరికీ తెలుసు, పాలు ఇస్తుంది, దాని నుంచి వచ్చే చాలా రకాలమైన ఉత్పత్తులు ఉన్నాయి. అది మనకన్నా మన మిత్రపక్షమైన బీజేపీ వాళ్ళు ఇంకా బాగా చెప్తారు ఆవు గురించి, ఎందుకంటే ఆవు చాలా మంది చాలా ముఖ్యమైనది కాబట్టి. ఇలా రకరకాల వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం నా బాధ్యత కాదు. నేను ఇంకొకసారి కూడా ఏ ఒక్కరు కూడా వ్యక్తిగత విమర్శలు చేయను. ఎందుకంటే ఏదో ఒక రకంగా వ్యక్తిగత విమర్శలు చేసి వాళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ సంబంధించిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. దయచేసి రంగయ్య గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నేను ఏ ఒక్క మీద నువ్వు అయితే నెల నెల జీతం తీసుకున్నావో అలా నెల నెల నేను మా వాళ్ళకి జీతం ఇచ్చాను తప్ప నేను ఏ విధమైన చేయలేదు. దయచేసి రంగయ్య గారు, ఇంతటితో వ్యక్తిగత విషయాలు ఆపేద్దాం. ఏదైనా ప్రత్యక్షంగా మనము అభివృద్ధి మీద పోరాటం చేద్దాం, అభివృద్ధి మీద డిబేట్ పెట్టుకుందాం, అభివృద్ధిని ఎలా చేయాలనేది డిబేట్ పెట్టుకుని ముందుకెళ్దాం తప్ప ఇది ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి అభివృద్ధి కావాలి. మన నీ పైన నేను విమర్శించడం, నా పైన నువ్వు విమర్శించడం వీళ్ళకి అవసరం లేదు. అభివృద్ధి ఇక్కడ ముఖ్యమైన అంశం. మీరు కూడా అభివృద్ధిలో రండి. ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటారో చేయండి, తప్పులేదు. ఎందుకంటే నేను రోడ్లు వేయడానికి వెళ్తాంటే నేను ఈరోజు ఈ ప్రజలు చెప్తాంటే రోడ్లు వేయట్లేదు. ముఖ్యంగా మీరు అడగండి, మీకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలని ప్రతి నియోజకవర్గం మీకు తెలిసిన వాళ్ళని అడగండి. వాళ్ళు కూడా అడిగి నాతో రోడ్లు వేసుకున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, రోడ్లు వేసినంటే వేయించినాం. చాలా మంది ప్రజలకి, ఆఫీసర్లకి ఇబ్బందులు ఉన్నాయంటే. అలానే ఇక్కడ మా నియోజకవర్గంలో మా ప్రజల మధ్యలో నేను ప్రజా ప్రతినిధిగా మీ ముందుకు వస్తున్నాను. వాళ్ళు అడగడంలో నేను వేయించడంలో తప్పేంటి? మీరు దాన్ని స్వీకరించాలా? అవసరమైతే మీరు కొంచెం ఇద్దరం కూర్చొని మాట్లాడి అభివృద్ధి ఎలా చేయాలనేది ముందుకు పోవాలి తప్ప ఇలా వ్యక్తిగత విమర్శలు చేయడానికి ప్రయత్నం చేయొద్దు. నేను కంపెనీ నడుపుతున్నాననే అభిప్రాయం ఉండొచ్చు, కానీ దాంతో పాటు ఎంతో మందికి ఉపాధి కూడా ఇస్తున్నాను. ఉపాధితో పాటు ఇప్పుడు రాబోయే కళ్యాణదుర్గం కుటుంబం అంతా కూడా నా ప్రజలు, ఆ కుటుంబంలో మీలో ఒకడుగా నేను ఇక్కడే ఉంటున్నాను. మీ ఓటర్లు కూడా నమోదు చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా రంగయ్య ఓటర్గా నమోదు చేసుకున్నానో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే మీ ఓటర్గా నమోదు చేసుకుంటున్నాను. ఇక్కడ ఇల్లు నిర్మించుకొని ఎప్పుడు మీలో ఒకడుగా ఉంటానని ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నా. సైకిల్ గుర్తుకు అందరూ ఓటేయాలా?